Teja అన్న, అరుణాచలంలో జరిగే మోసాలు జనరల్గా అవేర్నెస్ గురించి ఒక వీడియో.
అరుణాచలంలో
జరిగే మోసాలు గురించి జనరల్గా ఒక అవేర్నెస్ వీడియో అన్న.
అరుణాచలంలో జరిగే మోసాల గురించి ఒక జనరల్ అవేర్నెస్ వీడియో. ఇప్పుడు ఏమైపోయిందంటే అంతా ఈ బాటలోనే నడుస్తూ ఉందన్నమాట. సో నాకు తెలిసినవి కొన్ని చెప్తాను. సో అవి ఎంతవరకు మీకు జరుగున్నాయో నాకు తెలియదు, నా పర్స్పెక్టివ్లో చెప్తాను. అలాగే మీ దృష్టిలో ఉన్నటువంటి కొత్త ఏదన్నా ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో తద్వారా ఈ వీడియో చూసే వాళ్ళు కూడా తెలుసుకుంటారన్నమాట. సో మోసాలు ఎక్కడి నుంచి మొదలు పడతాయి అంటే మనకి మ్యాక్సిమం అరుణాచలం అనే బోర్డు కనబడిన దగ్గర నుంచి స్టార్ట్ అయిపోద్ది. ఇప్పుడు మనకి తిరుపతిలోనో ఎక్కడో వేలూరులోనో బస్సులు అరుణాచలంకి ఎక్కుతాం కదా, అక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది అనమాట. అందులోనూ పర్టికులర్లీ తమిళ బస్సులు ఉంటాయి. సో వాళ్ళ బస్సులు సీటింగ్ ఎలా ఉంటుందంటే ఒకరు కూర్చునే సీట్లో సగం చేసి ఇద్దరు కూర్చునే విధంగా సీట్ అలాట్మెంట్ చేస్తుంటారు. సో అందులో కూర్చొని రావడమే ఇబ్బంది. మన అంటే ఏపీ ట్రాన్స్పోర్ట్ నడిపే గవర్నమెంట్ నడిపే బస్సులకి వాటికి two seventy maybe I think charge అనుకుంటాను తిరుపతి నుంచి. తమిళ బస్సులో టూ సెవెంటీ అయితే మన తెలుగు బస్సులు టూ సిక్స్టీ, అలా ఒక టెన్ రూపీస్ అటు ఇటు కొంచెం తక్కువే ఉంటుంది మన మన తెలుగు బస్సులు. అందులోనే ఏంటంటే వీళ్ళు తిరుపతి నుంచి అరుణాచలంకి దాదాపు ఒక ఫైవ్ అవర్స్ జర్నీ పడుతుంది. మధ్యలో వాళ్ళు ఎక్కడెక్కడో ఆపుతారు, ఆ హోటల్స్ దగ్గర అలాంటి వాటిల్లో ఆపుతారన్నమాట. మామూలుగా వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా ఈ శరవణ అలాంటి పెద్ద హోటల్స్లో ఆపేస్తారు. సో మిగతా వాళ్ళు ఏంటంటే అఫోర్డ్ చేసుకోలేరు అన్నమాట. అంటే నార్మల్ ఖర్చు పెట్టలేని భక్తులు ఏమవుతుందంటే అక్కడ ఇంకా ఆపాడు కాబట్టి అక్కడే తినాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. మన తెలుగు బస్సులు ఏంటంటే అన్నీ ఉన్న దగ్గరలో ఆపుతుంటారు. అంటే పరోటాలు ఇవన్నీ ఉన్న అంటే సామాన్యుడు కూడా కొనుక్కొని తినగలిగిన టిఫిన్స్ చేయగలిగిన అలాంటి ప్లేసుల్లో ఆపుతూ ఉంటారు. సో ఇక్కడే వాళ్ళ ఇదే అర్థమవుతుంది అనమాట. మళ్ళీ వాళ్ళు ఏంటంటే మనకి రియాక్ట్ కూడా కారు ఎక్కువగా తమిళ వాళ్ళు. ఈ తమిళ బస్సు ఏమవుతుందంటే మా రియాక్ట్ కూడా కారు, మనం ఏది అడిగినా కూడా అసలు పట్టించుకోరు. ఏదన్నా పర్సనల్ నీడ్స్ ఉన్నాయన్నా కూడా చాలా ఇదిగా చూస్తారన్నమాట. అందులోనే మళ్ళీ ఈ వేలూరు దాటి బస్సు వచ్చిందంటే మొత్తం తమిళ బస్సులు మీరు గమనించండి. మీరు అంజీ సినిమా చూసుంటే అంజీ సినిమా రిపీట్ అయిపోద్ది. మొత్తం ఎక్కడెక్కడ స్టాపులు ఉంటాయో వాళ్ళకి మాత్రమే తెలుసు. అక్కడ పర్టికులర్ స్టాపుల్లో బస్సులు ఆపితే ఏంటంటే ఫుల్గా క్రౌడ్ ఎక్కేసి ఉంటారు అనమాట. పల్లె వెలుగు మరీ పల్లెటూరులో తిరిగే బస్సులాగా తిప్పేస్తారు. సో మన దగ్గర నుంచి వచ్చే బస్సులకి ఏంటంటే వాళ్ళకి ఎక్కడ స్టాపింగ్ అనేది తెలియదు. మ్యాక్సిమం వేలూరు, వేలూరు నుంచి అరుణాచలం, సో మీకు డిస్టెన్స్ కూడా కవర్ అయిపోతుంది, చాలా వరకు టైం కూడా కవర్ అవుతుంది. తమిళనాడు బస్సులు ఎక్కితే ఏంటంటే కొంచెం లేట్గా తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. మన తెలుగు బస్సులు ఎక్కితే ఏంటంటే కొంచెం ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంది. ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చూసినంత వరకు, ఇది నా దృష్టిలో. అలాగే అరుణాచలంలో దిగిన తర్వాత ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట దందా ఆటోలు. నిజానికి ఇది చాలా కంజెస్టెడ్ సిటీ అనమాట, చిన్న నగరము. కానీ ఒక మూడు వందల నాలుగు వందల ఆటోలు తిరిగితే ఒకేసారి తిరిగితే పట్టని ఒక సిటీ అనమాట. అలాంటి ఒక నగరము ఇప్పుడు ఏమైపోయిందంటే దాదాపుగా ఒక నాలుగు వేలకు పైన ఆటోల్ని ఇప్పుడు అరుణాచలంలో తిప్పుతున్నారు. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక ఆటో ఉందంటే చాలు, ఒక మూడు రైడ్స్ దొరికాయంటే వాళ్ళకి దాదాపుగా వెయ్యి రూపాయలు పైనే వస్తుంది. సో ప్రతి ఇంటికి కూడా ఒక ఆటో పెట్టేసుకున్నారన్నమాట. సో యాక్చువల్లీ ఈ తిరువన్నామలైకి సిటీకి పేరు ఏంటంటే సిటీ ఆఫ్ టెంపుల్ అని. అంటే టెంపుల్ పేరు మీదే ఈ సిటీ ఏర్పడింది, చుట్టుపక్కల సిటీ ఏర్పడింది అనేసి దీనికి ఒక మీనింగ్ ఉంది. ఇప్పుడు దాన్ని ఏం మార్చేశారంటే ఆటో సిటీ తిరువన్నామలైగా మార్చేశారు. సో దాదాపుగా నాలుగు వేల పైన ఆటోలు దీని మీద నివసిస్తూ ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు అరుణాచలంలో ఆటోల దందా ఎంత ఘోరంగా ఉంది అనేది. సో నాకు తెలిసి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఫిఫ్టీ రూపీస్కి సిక్స్టీ రూపీస్కి ఫుల్ ఆటో అన్నమాట. సో కొట్టుకున్నారు ఆ ఆటో వాళ్ళు, కొట్టుకున్నారు అన్నమాట, మా కస్టమర్స్ నా దగ్గర ఎక్కాలి నా దగ్గర ఎక్కాలని. ఇప్పుడు ఏమైపోయిందంటే అదే ఆటో మూడు వందలు నాలుగు వందలు ఇచ్చినా కూడా మీరు ఎంత ఇస్తారనే టైప్లో చూస్తూ ఉంటారు. సో ఆటోలు అయితే మరీ బీభత్సం స్టార్ట్, అది ఫస్ట్ దోపిడీ అన్నమాట. మీకు జస్ట్ బస్ స్టాండ్ దగ్గర నుంచి టెంపుల్ ఒక one kilometre one point two kilometres ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే. మ్యాక్సిమం రైల్వే స్టేషన్ కూడా అదే డిస్టెన్సే ఉంటుంది. ఈ వన్ పాయింట్ టూ కిలోమీటర్కి ఒక మనిషి దగ్గర నుంచి థర్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. ఇది చాలా ఘోరమైన విషయం. సో మీరు అర్థం చేసుకోండి. అలాగే ఇప్పుడు ఏంటంటే కొన్ని సంవత్సరాలకు ముందు ఇప్పుడు ర్యాపిడో అవైలబుల్ ఉండేది కాదు, ఇప్పుడు ర్యాపిడో అవైలబుల్లోకి వచ్చింది. సో మీరు గిరి ప్రదక్షిణ చేసుకోవాలన్నా కూడా సింగిల్గా వచ్చి ఉంటే ర్యాపిడోలు బుక్ చేసుకోండి, కొంచెం మీకు కన్వీనియంట్గా కూడా ఉంటుంది. సో ఇంకొక విషయం ఏంటంటే బస్ స్టాండ్లో దిగేసిన తర్వాత కానీ లేదా రైల్వే స్టేషన్లో దిగేసిన తర్వాత కానీ ఆటోస్ మీకు బయట ఉంటాయి కదా. సో వాళ్ళు మీకు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే మీకు మ్యాక్సిమం రూమ్స్ గురించి ఒక ఐడియా ఉండదు, ఆటో వాళ్ళకే చెప్పేస్తారు మీరు ఆటోస్ రూమ్స్ దగ్గరికి తీసుకువెళ్ళండి అని. సో మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు ఆటో వాళ్ళని రూమ్స్ అడుగుతున్నారంటే దాంట్లో ఖచ్చితంగా వాళ్ళకి కమిషన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు పర్ మ్యాక్సిమము ఒక రూము ఒక థౌజండ్ రూపీస్ ఉందనుకోండి, ఈ ఆటో వాళ్ళు ఏం చేస్తారంటే ఆల్రెడీ వాళ్ళకి డీలింగ్ ఉంటుంది ఇక్కడ. సో ట్వెల్వ్ హండ్రెడ్గా మీ దగ్గర మాట్లాడుకొని మీ దగ్గర మనీని వాళ్ళ దగ్గర కట్టించుకొని మళ్ళీ హోటల్స్ వాళ్ళ దగ్గర కూడా వాళ్ళకి కమిషన్ ఉంటుందన్నమాట. సో మీరు కొంచెం అఫోర్డబుల్ ప్రైస్లో రేంజ్లో రూమ్స్ చూసుకుంటున్నారంటే ఆటో వాళ్ళని నమ్మకుండా మీరు టెంపుల్ దగ్గరకు వచ్చి సెర్చ్ చేసి తీసుకోవడం బెస్ట్ పని. అలాగే మ్యాక్సిమం ఇంకొక విషయం ఏంటంటే నైట్ పూట ఎవరైతే అరుణాచలంలో మ్యాక్సిమం అంతా మార్నింగ్ అంతా జర్నీ చేసి నైట్ దిగుతుంటారు చూసారు, నైట్ దిగి మీరు బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ నడిచి వస్తున్నప్పుడు స్కూటీస్లో వచ్చి అడుగుతుంటారన్నమాట, రూమ్స్ కావాలా రూమ్స్ కావాలని. సో ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి చాలా పెద్ద దందా ఇది. సో ఇప్పుడు అరుణాచలంలో చాలా వరకు పని చేయకుండా ఉండే ఖాళీగా ఉండే ఈ యువత ఏం చేస్తారంటే సో నైట్ డ్యూటీ లాగా దీనికి మరిగారన్నమాట. సో ఇది తప్పేం కాదు కానీ మీకు విషయం చెప్తున్నాను. సో వాళ్ళు ఏంటంటే ఆ రూమ్ దగ్గరికి తీసుకువెళ్తారు. సేమ్ మీకు ఆటోస్ కమిషన్ ఏ విధంగా ఉంటాయో వీళ్ళ కమిషన్ కూడా అలాగే ఉంటుందన్నమాట. సో ఒక నలుగురిని ఐదుగురిని పట్టుకున్నారంటే సరిపోతుంది. నైట్ మొత్తం చేస్తే ఒక దాదాపు వాళ్ళకు ఒక వెయ్యి రూపాయలు వచ్చేసినట్టే. ఒకరి దగ్గర మినిమంగా ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వాళ్ళు ఉన్న రేంజ్ని బట్టి వీళ్ళు క్యాప్చర్ చేస్తారన్నమాట. సో రూమ్స్ దగ్గరికి తీసుకువెళ్ళి ఇప్పుడు మీకు సేమ్ ప్రైస్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్లో రూమ్ ఉందనుకోండి, వీళ్ళు సెవెంటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ మాట్లాడి అక్కడ రూమ్లో ఇప్పించి మళ్ళీ వాళ్ళ దగ్గర కమిషను, రూమ్ వాళ్ళ దగ్గర కమిషను, ఇప్పుడు రూమ్ ఇప్పించిన వాళ్ళ దగ్గర కమిషను, రెండే దగ్గర తీసుకొని ఈ విధంగా కూడా ఇక్కడ యువత బతుకుతూ ఉన్నారు. సో నేను దాన్ని తప్పనట్లేదు, కానీ మీరు మనీని సేవ్ చేసుకోవాలంటే మాత్రం ఇది కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే నైట్ స్కూటీల్లో తిరిగే వాళ్ళ దగ్గరికి వాళ్ళు మ్యాక్సిమం అడిగితే మీరు దానికి ఇవ్వడానికి ఓకే అనుకుంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ రూమ్స్ తీసుకోవచ్చు. సో మీకు అఫోర్డబుల్ ప్రైస్లో రూమ్స్ టెంపుల్ పక్కన చూడాలనుకుంటున్నారంటే సో చాలామందికి అందరికీ తెలిసింది అప్పర్ మఠం అన్నమాట. సో అందరూ మ్యాక్సిమం అప్పర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, లాకర్లు తీసుకొని అక్కడే పడుకొని ఫ్రెష్ అప్ అయ్యి రూమ్స్ కూడా చాలా తక్కువలో ఉంటాయి. అలా మనకి టెంపుల్ చుట్టుపక్కల కూడా చాలా ఉన్నాయి. అందులో మనకి అప్పర్ మీ అందరికీ తెలిసిందే, చాలామంది మన తెలుగు వాళ్ళందరూ కూడా అప్పర్కి వెళ్తూ ఉంటారు. సెకండ్ ఏంటంటే శివకాశీనాథర్ మఠం. ఇది మనకి ఇప్పుడు ఉన్నటువంటి అగ్నిలింగం ఉంది చూసారు, దానికి ఎదురుగా ఉంటుందన్నమాట, చాలా పెద్దది కూడా. సో మీకు చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే మంచి rooms, normal rooms, A C rooms plus dormitory ఇవన్నీ కూడా అందులో అవైలబిలిటీ ఉంటుందన్నమాట. సో మన తెలుగు వాళ్ళకి చాలామందికి తెలియదు, సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీకు శివకాశి మఠం అన్నమాట. అలాగే మనకి ఓయా మఠం అని చెప్పేసి ఇంకోటి ఉంది, అది కొంచెం ఓల్డ్ మఠం కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది, అది కూడా చాలామందికి తెలియదు. సో పేగోపురం దగ్గర ఇంకొకటి ఉందన్నమాట. సో ఆ విధంగా డైలీ బేసిస్లో లాకర్స్ అలా తీసుకొని పడుకొని వెళ్ళే టైపు, అంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తే లాకర్ వచ్చి బెడ్ ఇచ్చి అదే చాపిచ్చి పడుకునే విధంగా ఉంటే సో వీటన్నిటిలో కూడా మీరు చూసుకొని వెళ్ళొచ్చు అన్నమాట.
మీకు అలాగే చాలామంది రూమ్స్కు బాధపడుతూ ఉంటారు. టెంపుల్ పక్కన మీరు డైరెక్ట్గా టెంపుల్ ముందుకు వచ్చేసి ఆ చుట్టుపక్కల విచారిస్తే మీకు సింపుల్గా రూమ్స్ దొరుకుతాయి, పెద్ద విషయం కాదు. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మధ్యలో ఉన్నటువంటి ఈ విధంగా దళాలను నమ్మి కొంచెం ఎక్కువగా ఖర్చు పెట్టి మోసపోవద్దు. అలాగే మీరు రూమ్స్ దగ్గర జరిగే మేజర్ ఒక స్కామ్ ఉంటుందన్నమాట, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ట్వెల్వ్ అవర్స్ అని చెప్పేసి ఒక స్కామ్ ఉంటుంది. సో మీరు నార్మల్గా రూమ్స్ వెళ్ళి తీసేసుకొని థౌజండ్కో ఫిఫ్టీన్ హండ్రెడ్కో రూమ్స్ తీసేసుకున్నారనుకోండి, వాళ్ళు సడన్గా మీరు మనీ మొత్తం కట్టేసి మీరు సగం టైం అయిపోయిన తర్వాత చెప్తారనమాట ఇది ట్వెల్వ్ అవర్స్కే అని చెప్పి. ఈ స్కాము ఇప్పుడు లేటెస్ట్గా స్టార్ట్ చేశారు, గుర్తుపెట్టుకోండి. మీరు రూమ్స్లో దిగిన తర్వాత ఇది ట్వెల్వ్ అవర్స్గా ట్వంటీ ఫోర్ అవర్స్గా అనేది కన్ఫామ్గా అడిగి క్లారిఫికేషన్ చేసుకున్న తర్వాత మనీ కట్టండి. సో ఇది చాలామంది మోసపోయిన విషయము. సో డబల్ పేమెంట్లు ఆ విధంగా తీసుకున్న విషయం అన్నమాట. సో అలా కాదని చెప్పి ఏదన్నా అడిగితే గొడవలకి దిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. నాకు చాలామంది ఫోన్ చేసి చెప్పిన విషయాలు కూడా ఉన్నాయి. సో అలా ఇరుక్కొని మమ్మల్ని ఫోన్ చేసి మీరు కూడా రండి మాట్లాడండి అంటారు. సో కాదు, విషయం చెప్తున్నాను మీకైతే. ఈ విధంగా ట్వెల్వ్ అవర్స్ స్కామ్ అయితే ఉందన్నమాట. సో మీరు రూమ్లో దిగిన తర్వాత ఇది ట్వెల్వ్ అవర్స్గా ట్వంటీ ఫోర్ అవర్స్గా అనేది క్లారిఫై చేసుకున్న తర్వాత మనీ కట్టండి. ఇది ఒక పెద్ద స్కాము. ఇది ఆటో వాళ్ళ ద్వారాను నడుస్తుంది, అలాగే మన నైట్ బాయ్స్ ఈ వీళ్ళ ద్వారా కూడా నడుస్తుంది అనమాట. సో ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో మీరు ఫైనల్గా రూమ్ తీసుకున్నారు, ఫ్రెష్ అప్ అయిపోయారు, ఇప్పుడు టెంపుల్ దగ్గరకు వచ్చారనమాట. టెంపుల్ దగ్గర ఒక స్కాము, లోపలికి బిల్వ పత్రాలు అవి ఇవ్వడానికి. సో అది నార్మల్ వాళ్ళు జీవనాధారం కోసం చేస్తుంటారు, దాన్ని నేను తప్పను. కానీ లోపల వేయడానికి మీకు ఛాన్స్ ఉండదు, కానీ వాళ్ళు బయటే మీకు ఆ టెంకాయలు అవి ఇవి ఇచ్చేసి అమ్మేస్తూ ఉంటారు. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఛాన్స్ ఉండదు, కానీ వాళ్ళు జీవనాధారం కోసం చేస్తున్నారు, నేను దాన్ని తప్పను. కానీ అది కూడా ఓవర్ ప్రైజ్లో అమ్ముతూ ఉంటారు. సో ఒక టెంకాయ రెండు పూలు పెట్టేసి హండ్రెడ్ రూపీస్ అంటూ ఉంటారు అనమాట. సో అది కూడా నా దృష్టిలో ఒక చిన్న మోసమే, అది కూడా మీరు ఒకసారి గమనించండి. లోపలికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే మీరు క్యూ లైన్లో ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ దర్శనం అని చెప్పేసి రెండు ఉంటాయి. చాలామంది ప్రిఫరబుల్గా ఏం చేస్తారంటే ఫిఫ్టీ రూపీస్ దర్శనం చాలా తొందరగా అయిపోతుందని చెప్పేసి ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో చాలామందికి నేను చెప్పే విషయం ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ దర్శనం కంటే ఫ్రీ దర్శనమే చాలా తొందరగా దర్శనం అవుతుంది. సో ఇది మేజర్గా చాలామందికి తెలియని విషయము, నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను. సో ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఈ ఫిఫ్టీ రూపీస్ క్యూ లైన్లో వెళ్తూ ఉన్నారనుకోండి, అక్కడ టెంపుల్కి సంబంధించిన స్టాఫ్ ఉంటారన్నమాట. మీ యొక్క వేషధారణ కొంచెం రిచ్గా ఉందనుకోండి, మీ దగ్గరకు వచ్చి పర్టికులర్గా మీకు తొందరగా దర్శనం చేపిస్తాము, స్పెషల్ దర్శనం చేపిస్తాము, విఐపి దర్శనం చేపిస్తామని చెప్పేసి మనిషి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా తీసుకుని ఛార్జ్ చేస్తామని చెప్తారు అనమాట. సో ఎంత విఐపి అయినా ఎంత వివిఐపి అయినా కూడా తీసుకువెళ్ళి ఆ గేట్ దగ్గర వదులుతారు. సో దానికి బదులు మీరు క్యూ లైన్లో రావడమే చాలా బెస్ట్. సో ఆ fifty five hundred rupees maximum మీరు ఒక వన్ అవర్ లైన్లో నిలబడి ఉంటే మీ టెంపుల్ లోపలికి వెళ్ళిపోయే దర్శనానికి వీళ్ళు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అలా ఛార్జ్ చేసి మిమ్మల్ని అక్కడ స్కామ్ చేస్తుంటారు అనమాట. ఇది చాలామంది ప్రధానంగా మోసపోయే స్కాము. ప్లస్ వీళ్ళకి ఏంటంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్, పోలీసులు వీళ్ళు కూడా అంత సహకారం ఉంటుంది. సో మీకు విషయం చెప్తున్నాను, మీరు దాన్ని బట్టి ఒకసారి ఆలోచించుకోండి. తర్వాత అభిషేకం టికెట్స్. సో ఇక్కడ ఉన్న విషయాల్ని మ్యాక్సిమం నేను ఎందుకు ఇవన్నీ కాంట్రవర్సీలు చెప్పకుండా ఉండడమే బెస్ట్ అనుకుంటూ ఉంటాను, కానీ ఎక్కువగా దాని గురించి కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి మీకు కూడా విషయం తెలియాలి కాబట్టి విషయం చెప్తున్నాను. So two thousand five hundred rupees అభిషేకం టికెట్, ఐదు ఐదు మందిని అలో చేసే టికెట్ ఇప్పుడు ఏమైపోయిందంటే బ్లాక్ మార్కెట్లో ఫిఫ్టీన్ థౌజండ్ పైన. అదే ఆన్లైన్లో వదులుతామంటారు, ఆన్లైన్లో దొరకదు. సో టెంపుల్ దగ్గరికి వెళ్తే టెంపుల్ మాకు సంబంధం లేదంటారు. సో అది ఎవరన్నా తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్తే ఆ టికెట్లు దొరికేస్తాయి. సో ఇది చాలా విచిత్రం అనమాట. సో ఇప్పటికే మీలో చాలామంది నాకు ఈ టికెట్స్ కోసం ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పటి వరకు కూడా నేను ఒక్కరికి కూడా టికెట్ ఇప్పించలేదు. అంటే నా ఆ దాంట్లో నేను ఇన్వాల్వ్ అవ్వను కూడా, ఎందుకంటే స్వామివారి సన్నిధిలో మనం అలా ఒక సామాన్యమైనటువంటి భక్తునికి ఒక దర్శనాన్ని దూరం చేస్తున్నటువంటి ఆ పాపం నాకు వద్దనేది నా ఫీలింగు. సో ఎంత పెద్ద విఐపీలు వచ్చినా వివిఐపీలు వచ్చినా కూడా నేను దర్శనానికి ఎప్పుడూ వెళ్ళింది లేదు, వెళ్ళను కూడా. ఈవెన్ మా పేరెంట్స్ ఎవరు ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ వచ్చినా కూడా నేను మ్యాక్సిమం అలాగ దర్శనాలకు వెళ్ళను. సో వెళ్ళాల్సి వస్తే నేను కూడా వెళ్ళి నార్మల్గా వెళ్ళి క్యూ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాను, కానీ సో దాన్ని అవాయిడ్ చేస్తాను. మీరు కూడా మ్యాక్సిమం ఈ విధంగా అభిషేకం టికెట్ లోపలికి వెళ్ళి స్వామిని చూడొచ్చు. సో ఈ విషయాలన్నీ కూడా కొంచెం అవాయిడ్ చేయడం బెస్ట్. ఎందుకంటే అరుణాచలంలో మనం అరుణాచలంలో అడుగుపెట్టిన తర్వాత మనం చూపించకూడనిదే దర్భం అన్నమాట, అహంకారం. సో అరుణాచలం ఆలయంలోకి వెళ్ళి నా దగ్గర డబ్బులు ఉంది పదిహేను వేలు పెట్టే నేను కొనేస్తాను టికెట్ అని మీరు వెళితే, మీరు ఆ పదిహేను వేలు పెట్టైనా కూడా మేము ఆ టికెట్ కొనేసి లోపలికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుంటాము అంటే చేసుకున్న దర్శనానికి అర్థం ఉండదన్నమాట. మీరు ఈ విషయాన్ని ఒకసారి ఆలోచించండి. సో అది మీకు స్వామివారి అనుగ్రహం పూర్తిగా కానీ ఉన్నట్లయితే చాలా తొందరగా కూడా దొరుకుతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే ఇదంతా కూడా టికెట్లు వాళ్ళు ముందుగానే బుక్ చేస్తుంటారు. సో ఆ టికెట్లు అయిపోయే మూమెంట్ని బట్టి దాని యొక్క ప్రైజ్ ఇదవుతుంది అనమాట. దానికి పోటీగా ఎక్కువ ఉన్నారు అనుకోండి, దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేలు దాకా వెళ్తుంది. ఇప్పుడు ఆ టికెట్లు తీసుకోవడానికి ఎవ్వరు లేరు అనుకున్నారు అనుకోండి, అది చాలా తగ్గిపోతుంది అనమాట. ఐదు వేలకి నాలుగు వేలకి ఆ సేమ్ ప్రైజ్ ఆ రెండు వేల ఐదు వందలు కూడా వచ్చేస్తాయి. సో అది స్వామివారి అనుగ్రహం ఉండాలి మీకు. సో అది కానీ ఉన్నట్లయితే మీకు అంతా కూడా బాగా జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేగాని నేను చేయడం వల్ల జరుగుతుందని మీరు ఎప్పుడైతే భ్రమలో ఉంటారో అప్పుడే మీ అరుణాచల యాత్ర ఒక అడుగు వెనకబడిపోయినట్టే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ దర్శనానికి మీకు దర్శనం చేసుకొని హ్యాపీగా మీరు బయటకు వచ్చిన తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు కదా. సో గిరి ప్రదక్షిణలో మీకు మేజర్గా ఎదురయ్యే స్కామ్స్ ఏంటంటే దారిలో మనకి ట్రాన్స్జెండర్స్ వీళ్ళు ఉంటారన్నమాట. సో వాళ్ళు కూడా జీవనాధారం కోసమే చేస్తున్నారు, కానీ దాంట్లో చాలా హై లెవెల్లో ప్రొఫెషనల్గా ఇక్కడ చేస్తూ ఉంటారన్నమాట. సో మీకు దిష్టి తీస్తామని చెప్పేసి మీ పాకెట్లో చేతులు పెట్టి ఆ డబ్బులనంతా అలా చూపించి, సో దీన్ని అంతా పూజ చేసిస్తాము, మీకు త్రిబుల్ అయిపోద్ది డబ్బులు అని చెప్పేసి మీ దగ్గర మాయ మాటలు చెప్పి, సో మీరు పాకెట్లోంచి తీసిన డబ్బుల్లోంచి ఒక రెండు నోట్లు పక్కకి తీసేసి ఎలా తీసారు మీ కళ్ళ ముందే తీస్తారు, మీ కళ్ళ ముందే స్కామ్ అయిపోద్ది అనమాట. ఇది నేను ఇప్పటివరకు దాదాపు ఒక పది పన్నెండు కేసులు చూస్తున్నాను ఈ విషయాలు. సో మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ట్రాన్స్జెండర్స్ ఎవరన్నా వాళ్ళకి ఇవ్వాలనుకుంటే ఒక పదో ఇరవై ఇవ్వండి, అంతేగాని మీ పాకెట్లో చేయి పెట్టి మీ పర్సుల్లో చేతులు పెట్టి ఆ డబ్బులకు పూజ చేపిస్తానంటే మాత్రం ఇవ్వద్దు. ఇది పెద్ద స్కాము. ఇప్పుడు ఆ డబ్బుల గురించి మీరు అడిగారు అనుకోండి, అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒకటే అయిపోతారు, మీరు సింగిల్ అయిపోతారు. సో వాళ్ళకి వీలైనంతలో కొంచెం దూరంగా ఉండండి. సో వాళ్ళ మీద కొంచెం మీకు సాఫ్ట్ కార్నర్ ఉంటే ఖచ్చితంగా ఆ ట్వంటీయో థర్టీయో ఇచ్చేసి వెళ్తూ ఉండండి, అంతేగాని మీ పాకెట్లో పర్సనల్ థింగ్స్ వాటి మీద చేయి వేయనియద్దు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మేజర్గా జరిగే ఇంకొక స్కామ్ ఏంటంటే, చాలామంది ఇక్కడికి వచ్చి ఒక టూ డేస్ త్రీ డేస్ ఉండి ప్రశాంతంగా ఉండి వెళ్దాం అనుకుంటారు కదా. సో వాళ్ళకి జరిగే పెద్ద స్కామ్ ఏంటంటే స్కూటీస్ తీసుకుంటారు. ఈ స్కూటీ విషయాలు మీకు అంతా అన్ని దగ్గర తెలిసిందే. గోవా దగ్గర, పాండిచ్చేరి ఇవన్నీ తిరిగిన వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది, తిరగని వాళ్ళకైతే ఒక ఐడియా ఉండదు అనమాట. ఆధార్ కార్డు తీసుకుంటారు. సో ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ పర్ డేకి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నటువంటి స్కూటీస్ ఇప్పుడు ఏమైపోయిందంటే పర్ హవర్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ ఛార్జ్ చేసే స్థితిలోకి వచ్చాయన్నమాట. పర్ హవర్కి హండ్రెడ్ రూపీస్ అంటే మామూలు విషయం కాదు. ట్వంటీ ఫోర్ అవర్స్కి two thousand four hundred rupees rent almost అంతా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. సో మీరు టెంపుల్ చుట్టుపక్కల ఎక్కడైనా కూడా స్కూటీస్ కానీ తీసుకున్నారంటే ఈ ప్రైస్ నడుస్తుంది ఒక వన్ అవర్కి హండ్రెడ్ రూపీస్ లెక్కన. మీరు రమణాశ్రమం చుట్టుపక్కల కానీ తీసుకున్నారనుకోండి దాదాపుగా five hundred rupees for twelve and half అవర్స్కి ఆ విధంగా నడుస్తుంది. సో మీరు రమణాశ్రమం ముందు కొంచెం రామసూరత్ ఆశ్రమం ఇటు పక్క ఉండే కొన్ని దగ్గరలో చూసారనుకోండి పర్ డేకే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఆటో ఈ స్కూటీస్ దొరుకుతాయి. సో మీరు మ్యాక్సిమం స్కూటీస్ తీసుకోవాలనుకున్నప్పుడు రమణాశ్రమం ఏరియా సైడ్ వచ్చేయడం బెస్ట్. ఎందుకంటే మీకు కొంచెం బడ్జెట్ రేంజ్లో ఎక్కువసేపు మీ దగ్గర అది ఉండే అవకాశం ఉందన్నమాట. టెంపుల్ చుట్టుపక్కల ఏంటంటే పర్ హవర్కే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసే స్థితిలో ఉన్నారు. సో అంత దందా ఎక్కువైపోయింది. సో మ్యాక్సిమం మీరు స్కూటీస్ తీసుకోకుండా ఉండడం బెస్ట్ అనేది నా ఉద్దేశము.
అలాగే గిరి ప్రదక్షిణకి ఆటోస్ ప్రిఫర్ చేస్తారు. సో ఆటోస్ మరీ భయంకరంగా అన్నమాట. సో మొత్తం ఒక ఆటో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఛార్జ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మీరు టీమ్గా మాట్లాడుకొని మ్యాక్సిమం ఒక సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీకి అలా మాట్లాడుకోండి. మ్యాక్సిమం ప్రైస్ అయితే అదే. మీరు ఆ ప్రైజ్లో గట్టిగా మాట్లాడితే రీజనబుల్గా ఒక ఆటో అయితే ఖచ్చితంగా వస్తుంది. సో అంతమంది కల్తీ వాళ్ళలో ఖచ్చితంగా ఒక తులసి మొక్క అయితే ఉంటుందన్నమాట. సో వెతకండి ఆటో వాళ్ళని కూడా, మీకు ఆ ప్రైజ్లో మీకు మ్యాక్సిమం దొరుకుతుంది. అలాగే మనకి గిరి ప్రదక్షిణలో చూసే ఇంకొక మేజర్ అన్నమాట. సో ఇది అన్ని క్షేత్రాల్లో కామన్ అయిపోయింది. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక ఫ్యామిలీ గ్రూప్గా అలా వచ్చి ఉంటారు అనమాట. అఫీషియల్గా వాళ్ళు బట్టలంతా కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది. ఒక ఫ్యామిలీ రోడ్డు మీదకి అలా వచ్చి నిలబడి మా పర్సు కొట్టేశారు, మా ఫోన్ కొట్టేశారు, ఏదన్నా సాయం చేయండి అని చెప్పేసి తెలుగులోనే స్టార్ట్ చేస్తారన్నమాట. సో అది కూడా పర్టికులర్గా ఎవరైతే కొంచెం సాఫ్ట్గా కనపడుతున్నారో వాళ్ళ మీదకి వచ్చి ఈ అస్త్రాలు ప్రయోగిస్తారు. ఇది దాదాపుగా ఒక రెండు మూడేళ్ల నుంచి అరుణాచలంలో జరుగుతున్నదే. ఇదేమైపోయిందంటే ఇప్పుడు అడుగడుగునా పెరిగిపోయింది. ఎక్కడో ఒక దగ్గర ఉంటే బయటికి రాకపోయేదేమో, ఇప్పుడు గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లలో దాదాపుగా ఒక పదిహేను దగ్గరలో ఈ స్కామ్ నడుస్తూ ఉంది. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మా పర్సులు పోయాయి, ఇలాంటి వాళ్ళ దగ్గర మీరు చాలా జాగ్రత్త. వాళ్ళని స్థితి మీరు చూసి మోసపోవద్దు. ఇది పెద్ద స్కామ్ అన్నమాట. అలాగే గిరి ప్రదక్షిణలో జరుగుతున్నటువంటి ఇంకొక స్కాము, ఇది చాలామందికి తెలియదు, భక్తిని అడ్డు పెట్టుకొని దోచుకుంటున్నటువంటి ఇంకో స్కామ్ ఏంటంటే తీర్థాలు ఇస్తూ ఉంటారన్నమాట. మీకు రోడ్డు సైడు ఒక చిన్న విగ్రహాన్ని, స్వామివారి శివలింగాన్ని అలా పెట్టుకొని గ్రూపుగా అందరూ కూడా విభూతులు అవి ఇవి పెట్టుకొని తీర్థాలు ఇస్తూ ఉంటారు. సో ఇది ఎంత పెద్ద స్కామ్ అంటే, సో అక్కడ తీర్థాలు ఇచ్చే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం డ్రింక్ డ్రింక్ చేసి అక్కడ నిలబడి ఆ డబ్బుల కోసం స్కామ్ చేస్తున్నారన్నమాట. సో ఆ వాటర్ కూడా రోడ్డు సైడ్ దొరికే బాత్రూమ్ వాటర్స్, అలాంటి వాటర్స్ ఉపయోగించి తీర్థాలు ఇచ్చేస్తూ, సో ఇది ఒక పెద్ద స్కామ్ నడుస్తుంది. దారిలో మీరు ఎవరన్నా ఇది స్వామి తీర్థం స్వామి తీర్థం అని ఇస్తూ ఉన్నా కూడా తీసుకోవద్దు. ఇది మొత్తం కూడా అలాగే నడుస్తూ ఉంది. ఇది చాలామందికి తెలియని విషయం కూడా. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు గమనిస్తే ఇంకొక స్కామ్ ఏంటంటే, మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మోకాళ్ళ పైన అక్కడక్కడ లేడీసు జోలబట్టి అలా ఉంటారన్నమాట. సో ఈ స్కామ్ దాదాపు ఒక రెండేళ్ల నుంచి నడుస్తూ ఉంది. సో ఎవరైనా కూడా అలా మోకాళ్ళతో ఉంటే ఒక చిన్న సాఫ్ట్ కార్నర్ అయితే చూపిస్తారు. అది నిజానికి అంత కష్టపడి తీసుకోవడం కూడా ఒక ఒక అందుకు కష్టమేలే కానీ కానీ ఇది కూడా ఒక స్కామ్ అన్నమాట. లాస్ట్ టైం మన సుమన్ టీవీ వీళ్ళందరూ వచ్చేసి దాన్ని పెద్ద హైలైట్ చేశారు, వాళ్ళు పెళ్ళి కావాలని, పిల్లలు కావాలని. సో ఇలాంటి వాళ్ళు కూడా సాఫ్ట్ కార్నర్లో చెప్పేసి దాన్ని పెద్ద హైలైట్ అయ్యారనమాట. నిజానికి విషయం ఏంటంటే అది కూడా ఇప్పుడు అరుణాచలంలో అప్డేట్ అయ్యి కొంచెం అంటే డబ్బులు తీసుకోవడంలో ఒక టైప్ ఆఫ్ స్కామ్ అన్నమాట ఇది కూడా. సో వాళ్ళకి కూడా మ్యాక్సిమం మీరు వేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. సో వాళ్ళు నిజానికి చెప్పాలంటే మోకాళ్ళ మీద అంతసేపు కష్టపడి ఉంటున్నారు, అది గొప్ప విషయమే. కానీ వాళ్ళు ఆ కష్టాన్ని డబ్బుగా మార్చుకుంటున్నారు అన్నమాట. సో మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఏంటంటే అది మొక్కు, ఈ విధంగా చేస్తే మాకు పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుడతారు, ఇలాంటి కొన్ని విషయాలు చెప్తారు. సో ఈ బ్యాచ్లో నేను దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి అలాగే చూస్తున్నాను. సేమ్ స్పాట్లు, సేమ్ ఏరియాస్. సో నైట్ అయితే అక్కడే పడుకుంటారు, మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ చేస్తారు. సో ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. జనాలు జనాలు ఎప్పుడైతే వీ ఎప్పుడు ఎక్కువైతే వస్తారో ఆ రోజు మాత్రమే వచ్చి నిలబడతారన్నమాట మోకాళ్ళు వేసుకొని. సో వీళ్ళు తీర్థాలు ఇచ్చేవాళ్ళు కూడా సేమ్ కైండ్ బ్యాచ్, వీళ్ళంతా మ్యాక్సిమం తమిళనాడు వాళ్ళే ఉంటారన్నమాట ఈ ఏరియా వాళ్ళు. సో డబ్బులు గుంజడంలో కొత్త రకం టెక్నిక్స్ ఇవన్నీ, ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అంటే నేను చూసిన విషయాలను అయితే మీకు చెప్తున్నాను, దాంట్లో మీరు దీన్ని తీసుకోవడం తీసుకుపోవడం మీ ఇష్టం. నాకు తెలిసిన మోసాలను అయితే చెప్తున్నాను. ఇలాంటి ఇంకా మీ దృష్టిలో ఇంకేదన్నా ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను.